భువనగిరి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భువనగిరి అభివృద్ధిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు MLA Kumbham Anil Kumar Reddy. Bhuvanagiri M L A camp కార్యాలయంలో భువనగిరి అభివృద్ధిపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సమావేశంలో additional collector Bhaskar Rao, traffic A C P Prabhakar Reddy, municipal commissioner, national highway D E, A E, ఇతర అధికారులు పాల్గొన్నారు. జగదేవ్పూర్ రోడ్డుపై జరుగుతున్న ప్రమాదాలపై గత వారం రోజుల క్రితం అధికారులతో మాట్లాడి ఆ రోడ్డుపై ఒక నివేదిక ఇవ్వాలని ఎమ్మెల్యే కోరారు. ఆ నివేదిక ఎమ్మెల్యేకి ఈ రోజు అధికారులు అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి నుండి గజ్వేల్ వెళ్లే జాతీయ రహదారి డెబ్బై కిలోమీటర్ల వరకు రోడ్డు మరమ్మతు పనులకు ఏడు కోట్ల నిధులు మంజూరయ్యాయన్నారు. భువనగిరి పట్టణంలోని జగదేవ్పూర్ బ్రిడ్జి మరమ్మతులకు డెబ్బై ఆరు లక్షల రూపాయల మంజూరు అయ్యాయన్నారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలియజేశారు. భువనగిరి పట్టణంలో అన్ని చౌరస్తాల సుందరీకరంగా తీర్చిదిద్దుతామన్నారు. భువనగిరి పుర ప్రముఖులు వివిధ పార్టీ నాయకులతో సమావేశమై ప్రతి ఒక్క సమస్యపై చర్చించి భువనగిరిని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని తెలిపారు.
కాలువలు కూడా పాతకాలం లెక్క, అంతకుముందున్న ప్రభుత్వం లెక్క శాంక్షన్ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిరు, పది పైసలు ఇవ్వలే, పనులు అక్కడనే పెట్టిరు, పేరుకు శాంక్షన్. ఈరోజు శాంక్షన్ అయినాయి. ఈరోజు కాలువలు చూడండి, మీరు పాత్రికేయులు కూడా పోయి చూడవచ్చు. కాలువలు ఒక్కొక్క కాలువ సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్న కాలువల వెడల్పుగా తీసుకుంటూ వెళ్తుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాల ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు సాగూరు ఉత్తమ్ కుమార్ గారు నిధులు ఇవ్వడం, మరి ఒక పక్క ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి, పొంగులేటి సీనన్న గారు, అట్లనే హౌసింగ్ మినిస్టర్ గారు, అట్లే పొన్నం ప్రభాకర్ గారు ఆర్టీసీ బస్సులు ఇచ్చింది. ఒక నలభై రూట్లకు కొత్త బస్సులు యాడ్ చేసుకునే కార్యక్రమం, గ్రామీణ రోడ్ల వ్యవస్థ, గ్రామ పంచాయతీ రోడ్లు, గౌరవ సీతక్క గారు రోడ్లు ఇవ్వడం, ఆ రోడ్లన్నీ కూడా చాలా వరకు అయినాయి, టెండర్లు అయినాయి, పనులు కూడా అయినాయి. సరే, కొంత నిధుల లోపం, ఆ నిధుల లోపం కూడా ఎవరు పదేళ్ళు మొత్తం ఆర్థిక వ్యవస్థను దివాలా తీపిచ్చి పైసలేని పరిస్థితి తీసుకొస్తే కూడా ఈ పనులన్నీ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. సో ఆ విధంగా రోడ్లు, కాలువలు ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సరే, ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ మీద మనం ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. భువనగిరి మున్సిపాలిటీని గత పదేళ్ల నుంచి పట్టించుకోలే. నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయిన municipality, first municipality, one of the first municipality in the state, దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. గత పదేళ్లల్లో సూర్యాపేట ఎట్లయింది, మిర్యాలగూడ ఎట్లయింది, మరి భువనగిరి ఎందుకు కాలే? భువనగిరిని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ మీద ఈరోజు హెచ్ఎండిఏ నుంచి సిక్స్టీన్ క్రోర్స్ పదహారు కోట్ల నిధులు తీసుకొచ్చి రోడ్లు, డ్రైనేజ్ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంది. ఇవే కాక భువనగిరి రోడ్ల వ్యవస్థ, మెయిన్ రోడ్స్ అన్నీ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తుంది. నల్గొండ చౌరస్తా నుంచి హైదరాబాద్ చౌరస్తా కూడా, ఎందుకంటే అది నేషనల్ హైవేలో భాగంగా ఉన్నది. ఇప్పటి వరకు ఉన్నది. లారీలు ఆ సందులోకి పోతే ఒక్కోసారి లారీలు పోయి చిన్న చిన్న సందులు ఉంటే ఇళ్ళ మీద కూడా లారీలు పోయి ఇద్దరు ముగ్గురు చనిపోయిండ్రు. మోటార్ సైకిల్ పోతుంటే పక్కకు డౌన్ ఉంటుంది, వన్ ఫీట్ డౌన్ రోడ్ దిగుతుంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి యాక్సిడెంట్స్ అవుతాయి. సో ఆ రోడ్ వైడెన్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే హనుమాన్వాడ రోడ్ వైడెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగదేవ్పూర్ రోడ్డు పూలే చౌరస్తా నుంచి main road, Bhuvanagiri main road నుంచి ఇది జగదేవ్పూర్ ఈ బ్రిడ్జ్ వరకు ఈ ఉన్న రోడ్డు, దాన్ని కూడా బ్రిడ్జ్ కూడా మొత్తం గుంతలు పడ్డది. ఒక్కొక్క దగ్గర పది ఇంచుల గుంతలు, ఎనిమిది ఇంచుల గుంతలు పడి మోటార్ సైకిళ్ళలో పోతుంటే కింద పడుతుంది, కార్లు కూడా కూలబడ్డట్టు అవుతుంది. సో అట్లాంటి పరిస్థితి ఉంది. మేము గత మూడు నెలలకెళ్ళి ఈ హన్ ఈ జగదేవ్పూర్ రోడ్ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినాం. ఆ జగదేవ్పూర్ రోడ్కు ఇమ్మీడియట్గా శాంక్షన్ కావాలని చెప్పి ఎన్హెచ్ ఆర్ఓతో మాట్లాడినాం. ఇక్కడ మాధవి గారు ఉంటారు, ఇక్కడ పీడీ వారితో మాట్లాడడం, ఎస్టిమేషన్ చేసి ఆ ఎస్టిమేషన్లో శాంక్షన్ మనం వెనకబడకుండా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం. సరే, ఈ భువనగిరి మున్సిపాలిటీ మీద మనం ఈరోజు అంటే నియోజకవర్గంలో సాగునీరు కాలువలు అవుతున్నాయి. ఐదు వందల కోట్లతోటి బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు పక్క అవుతున్నాయి. కాలువలు కూడా పాతకాలం లెక్క, అంతకుముందున్న ప్రభుత్వం లెక్క శాంక్షన్ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిరు, పదిహేను పైసలు ఇవ్వలే, పనులు అక్కడనే పెట్టిరు, పేరుకు శాంక్షన్. ఈరోజు శాంక్షన్ అయినాయి. ఈరోజు కాలువలు చూడండి, మీరు పాత్రికేయులు కూడా పోయి చూడొచ్చు. కాలువలు ఒక్కొక్క కాలువ సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్న కాలువలాగా వెడల్పుగా తీసుకుంటూ వెళ్తున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాల ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు సాగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిధులు ఇవ్వడం, మరి ఓ పక్క ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి, పొంగులేటి సీనన్న గారు, అట్లనే హౌసింగ్ మినిస్టర్ గారు, పొం అట్లే పొన్నం ప్రభాకర్ గారు ఆర్టీసీ బస్సులు ఇచ్చింది. ఒక నలభై రూట్లకు కొత్త బస్సులు యాడ్ చేసుకునే కార్యక్రమం, గ్రామీణ రోడ్ల వ్యవస్థ, గ్రామ పంచాయతీ రోజు రోడ్లు, గౌరవ సీతక్క గారు రోడ్లు ఇవ్వడం, ఆ రోడ్లన్నీ కూడా చాలా వరకు అయినాయి, టెండర్లు అయినాయి, పనులు కూడా అయినాయి. సరే, కొంత నిధుల లోపం, ఆ నిధుల లోపం కూడా ఎవరు పదేళ్ళు మొత్తం ఆర్థిక వ్యవస్థను దివాలా తీపిచ్చి పైసలు లేని పరిస్థితి తీసుకొస్తే కూడా ఈ పనులన్నీ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. సో ఆ విధంగా రోడ్లు, కాలువలు ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సరే, ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ మీద మనం ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. భువనగిరి మున్సిపాలిటీని గత పదేళ్ల నుంచి పట్టించుకోలే. నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయిన మున్సిపాలిటీది first municipality, one of the first municipality in the state. దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. గత పదేళ్ళల్లో సూర్యాపేట ఎట్లయింది, మిర్యాలగూడ ఎట్లయింది, మరి భువనగిరి ఎందుకు కాలే? భువనగిరిని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ మీద ఈరోజు హెచ్ఎండిఏ నుంచి సిక్స్టీన్ క్రోర్స్ పదహారు కోట్ల నిధులు తీసుకొచ్చి రోడ్లు, డ్రైనేజీలు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంది. ఇవే కాక భువనగిరి రోడ్ల వ్యవస్థ, మెయిన్ రోడ్స్ అన్నీ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తున్నాం. నల్గొండ చౌరస్తా నుంచి హైదరాబాద్ చౌరస్తాకు కూడా, ఎందుకంటే అది నేషనల్ హైవేలో భాగంగా ఉన్నది. ఇప్పుడు అది ఇప్పటి వరకు ఉన్నది. లారీలు ఆ సందులోకి వెళ్ళిపోతే ఓసారి లారీలు పోయి చిన్న చిన్న సందులు ఉంటే ఇండ్ల మీదకి కూడా లారీలు పోయినాయి, ఇద్దరు ముగ్గురు చనిపోయినరు. మోటార్ సైకిల్ పోతుంటే పక్కకు డౌన్ ఉంటుంది, వన్ ఫీట్ డౌన్ రోడ్ దిగుతుంటే వాళ్ళు పడి వాళ్ళకి యాక్సిడెంట్స్ అవుతాయి. సో ఆ రోడ్డు వైడెన్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే హనుమాన్ వాడ రోడ్ వైడెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగదేవ్పూర్ రోడ్డు పూలే చౌరస్తా నుంచి main road, Bhuvanagiri main road నుంచి ఇది జగదేవ్పూర్ ఈ బ్రిడ్జ్ వరకు ఈ ఉన్న రోడ్డు, దాన్ని కూడా బ్రిడ్జ్ కూడా మొత్తం గుంతలు పడ్డది. ఒక్కొక్క దగ్గర పది ఇంచుల గుంతలు, ఎనిమిది ఇంచుల గుంతలు పడి మోటార్ సైకిళ్ళలో పోతుంటే కింద పడుతున్నారు, కార్లు కూడా కూలబడ్డట్టు అవుతుంది. సో అట్లాంటి పరిస్థితి ఉంది. మేము గత మూడు నెలలకెళ్ళి ఈ హన్ ఈ జగదేవ్పూర్ రోడ్ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినాం. ఆ జగదేవ్పూర్ రోడ్కు ఇమ్మీడియట్గా శాంక్షన్ కావాలని చెప్పి నాడు ఎన్హెచ్ ఆర్ఓతో మాట్లాడినాం. ఇక్కడ మాధవి గారు ఉంటారు, ఇక్కడ పీడీ వారితో మాట్లాడడం, ఎస్టిమేషన్ చేసిర్రు. ఆ ఎస్టిమేషన్లో శాంక్షన్ మీద ఎంబడి పడుతున్నాం. ఈరోజు ఇన్నయ్య గారు, డిఈ గారు కూడా వచ్చిండ్రు. ఏది నేషనల్ హైవేస్ డిఈ కూడా వచ్చిండు ఇక్కడికి. ఈరోజు ఎస్టిమేషన్ కూడా శాంక్షన్ అయింది. ఏడు కోట్ల రూపాయలు డెబ్బై కిలోమీటర్లకు శాంక్షన్ అయింది. ఎక్కడికి వెళ్ళి మన భువనగిరి మెయిన్ రోడ్కి వెళ్ళి అక్కడ తుర్కపల్లి అవతల ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్స్కు నేషనల్ హైవేకు చాలా దూరం ఉంటుంది. ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. మన బ్రిడ్జ్ కూడా అట్లనే డెబ్బై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఏది మన జగదేవ్పూర్ బ్రిడ్జ్కు డెబ్బై ఆరు లక్షలు అయినాయి. సో దాన్ని పూర్తి మనం నిన్న మొన్న ఏంటంటే రిపేర్ చేయాలంటే ఇప్పుడు ఎప్పుడు లేని వానలు ఈసారి పడ్డాయి. ఓ దిక్కు అది రిపేర్ చేద్దామంటే ఓ రోజు మట్టి పోస్తుంది, అది ఏది వెట్ మిక్స్ కానీ అది పోస్తే పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ పోతే రెండు రోజులలో మూడు రోజులలో లేచిపోతుంది. సరే ఓ పక్కకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చేస్తలేరని వేరే రాజకీయ పార్టీలు అంటుండొచ్చు, కానీ చేసే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద హైవేలే గుంతలు పడి ప్రాబ్లం అవుతుంది. ఈసారి పడ్డ వానలు ఎప్పుడు పడ్డాయి గత రెండు నెలలకి వెళ్ళి. ఇప్పుడు మేము వలిగొండ సోమారం రోడ్డు, భువనగిరికి వెళ్ళి రోడ్డు మీద వలిగొండ రోడ్డు వరకు ఆ పాట్ హోల్స్ నింపుదామంటే బీటీ ప్లాంట్స్ కూడా నడుస్తలేవు. రోడ్లు నడవాయి కదా, రోడ్లు నడవ బీటీ ప్లాంట్లు కొట్టుకుంటాయి. మధ్యలో వారం రోజులు ఓడిపించింది, మళ్ళీ వానలు పడుతూనే ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. మనం పూర్తి దృష్టి వీటి మీదనే పెడుతున్నాం. ఇవే కాదు, గ్రామీణ ప్రాంత రోడ్లు కూడా అటు గోస్కొండ నుంచి పెద పెదరావులపల్లి రోడ్డు మొత్తం ఖరాబ్ ఉంది. అసలు ఏడ పడతారు, ఎక్కడ పడతారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.